సమాజంలో మానవత్వం రోజురోజుకి మంటగలిసిపోతుంది. బంధాలకు బీటలు వారుతున్నాయి. సాంకేతిక అభివృద్ధితో పాటు అన్ని రంగాల్లోనూ మేధోసంపత్తిని సంపాదించి అంతరిక్షం వైపు అడుగులు వేస్తున్న కొందరు మనుషుల్లో ఇసుమంతైనా విచక్షణ ఉండట్లేదు. క్షణికావేశంలో తొందరపాటు నిర్ణయాలతో మానవత్వాన్ని మంటగలుపుతున్నారు. హైదరాబాద్ మేడిపల్లి పరిధిలో అలాంటి ఘటనే చోటు చేసుకుంది.
హైదరాబాద్ మేడిపల్లి పరిధిలో దారుణం చోటు చేసుకుంది. 4 నెలల గర్భవతి అయిన భార్య స్వాతిని భర్త మహేందర్ రెడ్డి హత్య చేసి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేసి కవర్లో వేసి మూసీలో పడేశాడు. మానవత్వం మంటగలిసేలా, బంధాలకు బీటలు వారేలా జరిగిన ఈ ఘటన మృతురాలి కుటుంబీకులు, బంధువులతో పాటు స్థానికులను కలవరానికి గురిచేసింది. వికారాబాద్ జిల్లా కామారెడ్డిగూడకు చెందిన స్వాతి అలియాస్ జ్యోతి అదే గ్రామానికి చెందిన సామల మహేందర్ రెడ్డి ప్రేమించుకున్నారు. వారిరువురి ప్రేమ వ్యవహారం తెలియడంతో మహేందర్ రెడ్డిని ఒప్పించి స్వాతి కుటుంబ సభ్యులు పెళ్లి చేశారు. స్వాతితో కొన్ని రోజులుగా అయిష్టంగానే మహేందర్ జీవనం కొనసాగించినట్టు తెలుస్తోంది. పెళ్లైన తర్వాత తొలిసారి స్వాతి గర్భం దాల్చడంతో అబార్షన్ చేయించాడు. ఇద్దరి మధ్య పొరపచ్చాలు రావడంతో మహేందర్ రెడ్డికి సర్ది చెప్పి అతని కుటుంబ సభ్యులు హైదరాబాద్ పంపారు. 25 రోజుల క్రితం బోడుప్పల్లోని బాలాజీ హిల్స్లో అద్దెకు దిగారు. మహేందర్ రెడ్డి ఓ ప్రైవేట్ ట్రావెల్స్లో బైక్ నడుపుతూ ఉండగా స్వాతి కాల్ సెంటర్లో పనిచేసినట్లు మల్కాజ్గిరి డీసీపీ పద్మజ వెల్లడించారు. స్వాతి గర్భం దాల్చడంతో ఆ విషయంలోనే వివాదం తలెత్తి స్వాతిని అత్యంత కిరాతకంగా హత్య చేసినట్లు తెలిపారు. చేసిన తప్పును కప్పిపుచ్చుకునేందుకు శతవిధాలా ప్రయత్నించాడని, కానీ చివరకు పోలీసులకు చిక్కాడని డీసీపీ వెల్లడించారు.
22 సాయంకాలం ఈయన బయటికి వెళ్ళి వచ్చి గొడవ పడిన టైంలో he has pre planned motive ఈ అమ్మాయిని ఎలిమినేట్ చేయడానికి. సో బయటికి వెళ్ళి లోపలికి వచ్చిన టైంలో he bought one hacksaw blade, Boduppal hardware షాప్లో కొనుక్కొని వచ్చి పెట్టుకున్నాడు. సో దాన్ని ఎప్పుడైతే అమ్మాయిని కొట్టి బెడ్ మీద వేశాడో, ఆ అమ్మాయి అన్కాన్షియస్కి వెళ్ళిందో, అప్పుడు ఈ యాక్సా బ్లేడ్ తీసుకొని ఆ అమ్మాయి head, legs and hands chop చేసేసి సపరేట్గా ప్యాక్ చేసేసాడు. సో దాన్ని ఏం చేశాడంటే డిఫరెంట్ డిఫరెంట్ చిన్న చిన్నగా బయట పెట్రోలింగ్ ఇవన్నీ కూడా నడుస్తున్నాయి కాబట్టి చిన్న చిన్న కవర్స్లో ఎవరికి అనుమానం రాకుండా ఒక బ్లాక్ కవర్స్లో కూడా దాన్ని చుట్టేసుకొని అవి తీసుకెళ్ళి ఆ మూసీ నదిలో పాడేయడం జరిగింది. సో దీనికోసం అని చెప్పి తల గురించి ఒకసారి, కాళ్ళు ఒకసారి, చేతులు ఒకసారి, 3 సార్లు కూడా తిరిగాడు.
శనివారం మధ్యాహ్నం మహేందర్ స్వాతిని ముక్కలుగా నరికి తల, కాళ్లు, చేతులు వేరుచేసి మూసీలో పడేశాడు. మిగిలిన మొండాన్ని కవర్లో ఉంచాడు. బయటకు తీసుకెళ్లే పరిస్థితి లేకపోవడంతో గదిలోనే ఉంచాడు. అనంతరం స్వాతి ఆత్మహత్య చేసుకుందని తన సోదరికి సమాచారమిచ్చాడు.
ఆమె స్వాతి తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వగా బోడుప్పల్లోని బంధువులు అక్కడకు వచ్చారు. వారు మహేందర్ రెడ్డి ఇంటికెళ్లి చూడగా కవర్లో ముక్కలుగా ఉన్న శరీర భాగాలను గుర్తించి పోలీసులకు సమాచారమిచ్చారు. మహేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నామని, విచారణలో అతడు నిజాన్ని ఒప్పుకున్నట్లు డీసీపీ తెలిపారు.
ఎలా కప్పిపుచ్చాలి అని చెప్పి ఇదంతా చేసిన తర్వాత ఈ అబ్బాయి వాళ్ళ చెల్లెలకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే ఆ అమ్మాయికి కొంచెం డౌట్ వస్తుంది, ఇద్దరు ఎప్పుడు గొడవ పడుతుంటారు కాబట్టి వాళ్ళ చెల్లెలు చంద్రకళ వాళ్ళ మేనబావైన గోవర్ధన్ రెడ్డి అనే అతనికి దిల్సుఖ్ నగర్లో ఉంటారు. సో ఇట్లా ఏదో చెప్తున్నాడు, వాళ్ళకి గొడవ అయింది, మిస్ అయ్యింది అని చెప్పి చెప్తున్నాడు, ఒకసారి వెళ్ళి చూడమని చెప్తే ఆ అబ్బాయికి ఫోన్ చేసి ఇక్కడ బయట వచ్చి కలుస్తాడు. కలిసి అప్పుడు కూడా అతను అమ్మాయి మిస్ అయిందనే చెప్తాడు. చెప్తే ఈ గోవర్ధన్ రెడ్డి ఉప్పల్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి అప్పచెప్తారు. సో అక్కడ పోలీస్ వారు ఇది బాలాజీ హిల్స్ అంటే మేడిపల్లికి వస్తుందని చెప్తే మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి అప్పచెప్పడం జరిగింది. ఇక్కడ మనము కంప్లైంట్ రాసే క్రమంలో అతనితో మాట్లాడితే అప్పుడు he confess that he killed his wife and this is a case of brutal killing.
నిందితుడిని కఠినంగా శిక్షించాలని మృతురాలి కుటుంబీకులు డిమాండ్ చేశారు. మరోసారి ఇలాంటి ఘాతకాలకెవరైనా పాల్పడాలంటే భయపడేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
కొట్టిండని చెప్పి వచ్చింది. వస్తేనే అందరు పిలిపించి పంచాయతీ పెట్టి పంపించినాం అన్నట్టు. బాగుండదు ఇక మనము సపరేట్ అయితే బాగుండని చెప్పి పంపించిన. మళ్ళీ పోయి ఇక వాళ్ళు కంప్లైంట్ ఇచ్చింది ఆమెనే. వాళ్ళు సమాధానం ఏం చెప్పారో ఇక ఏం చెప్పి పంపించి తెలియదు. మేము పోలేను ఇక, వాళ్ళే మాట్లాడుకుని వాళ్ళే వచ్చారు, వాళ్ళు ఇక్కడనే ఉన్నారు. ఇక వానికి శిక్ష పడాలంటే వాడు మొత్తం వెళ్ళొద్దు, జైలుకేం వెళ్ళొద్దు, లేకుంటే వాడిని ఉరి తీయాలి. వాడిని ఒకటే మార్గం, వానికి ఏం లేదు. వాడు భూమి మీద వచ్చి కూడా వాడు ఉండి మళ్ళీ చేసేది ఏమీ లేదు వాడు.
అమ్మాయి ఎట్లుంటుంది, గర్భిణి భరిస్తుంది, ఎవరైనా ఆడపిల్ల ఆడపిల్లనే కదా సార్. అట్లా చెప్పడం జరిగింది. మామ ఇట్లా చేస్తుంది మామ అంటే ఇంటికి రామ్మా నేను చేస్తా, లేకపోతే ఇడిచిపెట్టు ఏడ్చి కూడా చెప్పింది నాకు. చెప్తే నేను అన్నా సరే అమ్మా నేను పెళ్ళి చేస్తా ఇడిచిపెట్టు అంటే, మామ ఇట్లా ప్రెగ్నెన్సీ ఉన్నా మామ, ఇట్లా నేను ఇక చావైనా బతుక మాట వినలేను ఇట్లా అయిందని అన్నది. అన్న తర్వాత మాకు ఈరోజు 3:30కి అట్లా కాల్ చేసేస్తారు. కాల్ చేసి ఇట్లా ఇట్లా చనిపోయిందంటే ఎట్లా అంటే చనిపోయింది కానీ ఇట్లా చనిపోయింది తెలియదు.
19 నెలలు అవుతుంది పిల్లని తీసుకుపోయి మాట్లాడనీయాడు, ఫోన్ చేసే కలవకుంట పెట్టిండు. పిల్లని కూడా దవాఖానకు చూపించకపోతే గవర్నమెంట్ లో చూపించుకుంటుందంట, అడుకొచ్చుకొని తిన్నదంట. నిన్న మొన్న తెచ్చి పెట్టుకుంటూ రోజు తింటాడంట, బయట పోతాడంట. ఆ ఎట్లా నాన్న పోయి నిన్ను మంచిగా చూస్తే సార్ మంచిగా ఉండు అని చెప్పినాం సార్. మేము పెడుతుంటాం సార్ ఏదన్నా నా బిడ్డని విడిచిపెట్టి పెట్టిన ఫోన్ ఉండేవాడు. వాళ్ళందరూ ప్లానే సార్.
అంటే ఎందుకు చంపిన అనుకుంటున్నావు అమ్మ ఇప్పుడు?
అయితే అమ్మాయి 3 మంత్స్ ఉందని తెలిసింది మాకు. తెలిసినాక ఎంట్రీ చేస్తామనేసి నేను మా అందరికి ఫోన్ చేసిన. వాళ్ళని అడిగితే వాళ్ళు నాకు ఫోన్ నెంబర్ ఇవ్వలేరు. తర్వాత ఏమైనా ఇష్యూ అయినా కూడా మదర్కు లోపల బేబీకి కూడా ఏమైనా ప్రాబ్లం అయినా కూడా మాకు ప్రాబ్లం వస్తుంది బాబు, చెప్పండి మాకు ఏఎన్సీ మేము ఎంట్రీ చేసుకుంటామంటే మేము ఇక్కడ ఉండలేం కదా అక్క, సిటీలో ఉంటాం మేము అక్కడనే చూసుకుంటాం అన్నట్టు మాట్లాడారు.
ప్రేమ వివాహం చేసుకుని బోడుప్పల్లో ఉంటున్న స్వాతి, మహేందర్ మధ్య వైరానికి గల కారణాలపై లోతుగా పోలీసులు ఆరా తీస్తున్నారు. విచారణలో స్వాతి కాళ్లు, చేతులు, తల వేరు చేసి ప్రతాప్ సింగారంలోని మూసీలో వేసినట్లు నిందితులు చెప్పడంతో వాటి కోసం మహేందర్ రెడ్డితో కలిసి గాలింపు చర్యలు చేపట్టారు. స్వాతి చనిపోయినట్లు సమాచారం తెలుసుకున్న ఆమె తల్లిదండ్రులు బోరున విలపించారు. విషాదకర ఘటనతో మహేందర్ రెడ్డి, స్వాతి స్వగ్రామంలో ముందు జాగ్రత్తగా పోలీసులు మోహరించారు. హత్య విషయం తెలిసిన మహేందర్ రెడ్డి తల్లిదండ్రులు స్వాతి బంధువులు దాడి చేస్తారనే భయంతో ఇంటికి తాళం వేసి ఊరి నుంచి పరారయ్యారు.